భారతదేశంలో స్వాతంత్రం వచ్చిన తర్వాత జరిగిన అతిపెద్ద కార్మిక చట్టాల సవరణ ఇదే. కొత్త కార్మిక చట్టం రెండు వేల ఇరవై ఐదు నవంబర్ ఇరవై ఒకటిన నుంచి అమల్లోకి వచ్చింది. కేంద్రం అంతకుముందున్న ఇరవై తొమ్మిది పాత చట్టాలకు బదులుగా ఇప్పుడు నాలుగు సమగ్ర కార్మిక కోడ్స్ని తీసుకొచ్చింది. మరి ఈ చట్టాల్లో ఏం మార్పులు చేశారు? యాభై కోట్ల మందికి పైగా ఉద్యోగులు, కార్మికులున్న మన దేశంలో వారి వేతనాలు, సెలవులు, సామాజిక భద్రత వాటికి సంబంధించింది ఏం మార్పులు వచ్చాయి, ఏం జరుగుతుంది అనే దానిపైన గురించి ఇప్పుడు తెలుసుకుందాం.
భారతదేశంలో స్వాతంత్రం వచ్చిన తర్వాత జరిగిన అతిపెద్ద కార్మిక చట్టాల సంస్కరణ ఇదే. కొత్త కార్మిక చట్టం రెండు వేల ఇరవై ఐదు నవంబర్ ఇరవై ఒకటి నుంచి అమలులోకి వచ్చింది. కేంద్రం అంతకు ముందున్న ఇరవై తొమ్మిది పాత చట్టాలకు బదులుగా ఇప్పుడు నాలుగు సమగ్ర కార్మిక కోడ్స్ తీసుకొచ్చింది. మరి ఈ చట్టాల్లో ఏం మార్పులు చేశారు? యాభై కోట్ల మందికి పైగా ఉద్యోగులు, కార్మికులున్న మన దేశంలో వారి వేతనాలు, సెలవులు, సామాజిక భద్రత వాటికి సంబంధించి ఏ మార్పులు వచ్చాయి, ఏం జరగనుంది అనే దాని గురించి తెలుసుకుందాం. వేతనాల కోడ్ రెండు వేల పంతొమ్మిది. ఇది ప్రతి కార్మికుడికి ఫ్యాక్టరీ లేదా వ్యవసాయ రంగమైన డిజిటల్ ప్లాట్ఫారం అయినా కనీస వేతనం ప్రామాణికంగా ఉండాలి. ఇంకా వేతనాల్లో కనీసం యాభై శాతం మొత్తం ప్రాథమిక వేతనంగా ఉంటుంది. ఇది పిఎఫ్, పెన్షన్, గ్రాట్యుటీ వంటి వాటి వాటాలపై నేరుగానే ప్రభావం చూపిస్తుంది. పారిశ్రామిక సంబంధాల కోడ్ రెండు వేల ఇరవై. దీని కింద మూడు వందల వరకు ఉద్యోగులు ఉన్న కంపెనీలు ఇప్పుడు ప్రభుత్వ అనుమతి లేకుండానే లేఆఫ్స్ ప్రకటించొచ్చు. అంతకు ముందు ఈ లిమిట్ వందగా ఉండేది. ఇంకా ఫిక్స్డ్ టర్మ్ ఉద్యోగులకు రెగ్యులర్ ఉద్యోగులతో సమానంగా ప్రయోజనాలు వర్తిస్తాయి. వీరికి గ్రాట్యుటీ అర్హత ఐదేళ్లకు బదులుగా ఒక సంవత్సరం పనిచేస్తే సరిపోతుంది. అంటే ఏడాది సర్వీస్ ఉన్న గ్రాట్యుటీ వస్తుందన్నమాట. సామాజిక భద్రతా కోడ్ రెండు వేల ఇరవై మొదటిసారిగా డిజిటల్ ప్లాట్ఫారంల ద్వారా తాత్కాలిక లేదా స్వతంత్ర పనులు చేసేవారు, ప్లాట్ఫారం వర్కర్స్, అసంఘటిత రంగ కార్మికులు కూడా సామాజిక భద్రతా పరిధిలోకి వచ్చారు. E P F, E S I, maternity leave, pension వంటి ప్రయోజనాల్ని వీరికి కూడా విస్తరిస్తారు. ఇంకా ఫుడ్ డెలివరీ, రైడ్ హెయిలింగ్ వంటి ప్లాట్ఫారంలు తమ వార్షిక టర్నోవర్లో ఒకటి నుండి రెండు శాతం వరకు సామాజిక భద్రతా నిధికి తప్పనిసరిగా చెల్లించాల్సి ఉంటుంది. వృత్తిపరమైన భద్రత, ఆరోగ్యం, పని పరిస్థితుల కోడ్ రెండు వేల ఇరవై. ఈ కార్మిక కోడ్ ప్రకారం పని గంటల పరిమితి రోజుకు ఎనిమిది నుండి పన్నెండు గంటలుగా ఉంది. వారానికి చూస్తే పని గంటల పరిమితి నలభై ఎనిమిదిగానే ఉంది. ఇంకా నలభై ఏళ్లు దాటిన కార్మికులకు ఫ్రీగా వార్షిక ఆరోగ్య తనిఖీలు తప్పనిసరి. తగిన భద్రతా చర్యలు తీసుకుంటే అప్పుడు మహిళలు అన్ని పరిశ్రమల్లో నైట్ షిఫ్టుల్లో పనిచేయొచ్చు. ఇది కేంద్రం తెచ్చిన కొత్త కార్మిక చట్టం. ఇప్పుడు వీటి ప్రభావాలు, ప్రయోజనాలు చూద్దాం. టేక్ హోమ్ జీతం తగ్గుతుంది. స్థూల వేతనంలో అలవెన్స్లు యాభై శాతం మించకూడదు అనే కొత్త వేతన నిర్వచనం కారణంగా ప్రాథమిక వేతనం పెరుగుతుంది. దీనివల్ల పీఎఫ్, గ్రాట్యుటీ వంటి పదవీ విరమణ పొదుపులకు ఎక్కువ మొత్తంలో జమ అవుతుంది. ఫలితంగా ఉద్యోగుల చేతికొచ్చే నెలవారీ జీతం కొంత తగ్గుతుంది. కానీ దీర్ఘకాలిక ప్రయోజనాలు పెరుగుతాయి. ఒక సంవత్సరం సర్వీస్ ఉంటే చాలు, ఫిక్స్డ్ టర్మ్ ఉద్యోగులు గ్రాట్యుటీకి అర్హులవుతారు. ఇది వరకు ఉన్న ఐదేళ్ల పరిమితికి బదులుగా ఇప్పుడు ఒక్క సంవత్సరానికి కుదించారు. డెలివరీ వర్కర్లు, ఓటీటీ ప్లాట్ఫారం వర్కర్లు, అసంఘటిత రంగ కార్మికులు మొదటిసారిగా సామాజిక భద్రతా పరిధిలోకి వస్తారు. ఓవర్ టైం పనికి సాధారణ వేతనానికి రెట్టింపు చెల్లించాలి. మహిళా కార్మికులు తాము సమ్మతిస్తే తగిన భద్రతా ఏర్పాట్లతో అన్ని రంగాలలో రాత్రి షిఫ్టులలో పనిచేయొచ్చు. నలభై ఏళ్లు పైబడిన కార్మికులందరికీ యజమానులు ఉచిత వార్షిక ఆరోగ్య పరీక్షలు అందించడం తప్పనిసరి. ప్రతి ఉద్యోగికి నియామక పత్రం తప్పనిసరిగా ఇవ్వాలి. ఇరవై తొమ్మిది చట్టాలకు బదులుగా ఒకే రిజిస్ట్రేషన్, ఒకే లైసెన్స్, ఒకే వార్షిక రిటర్న్తో సరళీకృతమయ్యాయి. పరిపాలనా భారం తగ్గుతుంది. మూడు వందల మంది వరకు ఉద్యోగులు ఉన్న కంపెనీలు ప్రభుత్వ అనుమతి లేకుండా లే ఆఫ్స్ లేదా మూసివేతలు ప్రకటించవచ్చు. గతంలో ఈ పరిమితి వందగా ఉండేది. ఈ కోడ్ ఎక్కువ విమర్శలకు దారితీస్తోంది. ఎందుకంటే మూడు వందల మంది ఉద్యోగులున్న కంపెనీలు ప్రభుత్వ అనుమతి లేకుండానే ఉద్యోగుల్ని తొలగించవచ్చు. అంటే ఉద్యోగ భద్రత తగ్గే ప్రమాదం. ట్రేడ్ యూనియన్ల శక్తి తగ్గుతుందన్న వాదన కూడా బలంగా వినిపిస్తోంది. అందుకే ఈ సంస్కరణలు ఒకవైపు ఆశ, మరోవైపు ఆందోళన కలిగిస్తున్నాయి.